కార్తీక పురాణము మొదటి రోజు పారాయణము. Welcome back to my channel Sri Darshanam. ముందుగా వినాయకుడికి ఒక్కసారి మనసారా ఏ విఘ్నాలు కలగకుండా చూడాలని దండం పెట్టేసేసుకుందాం. ప్రారంభం. స్కంద పద్మ పురాణగత సంపూర్ణ కార్తీక పురాణం. ఈ పవిత్ర కథ పారాయణము కార్తీక మాసమున పఠించిన వారికి పాప విమోచనము, పుణ్యప్రాప్తి కలుగుచున్నది. ఇది శౌనకాది మహర్షులు నైమిషారణ్యమున సూత మహర్షిని అడిగిన ప్రశ్నలకు సమాధానంగా ప్రారంభమవుతుంది. శౌనకాదుల ప్రశ్న, సూతుడి సమాధానము. మహర్షులారా, ఏ మాసము అత్యంత పావనము, వ్రతము నరులకు మోక్షదాయకము అని అడిగినప్పుడు సూతుడు ప్రేమతో సమాధానమిచ్చాడు. కార్తీక మాసము దేవతలలో సర్వోన్నతము. ఈ మాసమున దీపారాధన, హరినామస్మరణ, వ్రతాచరణ చేయువాడు పరమపదము పొందును అని సమాధానం చెప్తారు. ఇక జనకుడు వశిష్ఠుల వారు సంభాషణ విందాం. మరోవైపు రాజు జనకుడు మహర్షి వశిష్ఠుని దగ్గరకు వచ్చి ఇలా అడిగాడు. భగవాన్, కార్తీక వ్రత ఫలమేమిటి? దానిని ఎలా చెయ్యాలి? అప్పుడు వశిష్ఠుడు స్మితము చేసి ఇలా చెప్పాడు. కార్తీక మాసమున ప్రతిరోజు హరినామస్మరణ, దీపదానము, స్నానము, వ్రతాచరణ వలన మనుష్యుడు జన్మరాహితుడు అవుతాడు. కార్తీక సోమవార వ్రతము ప్రత్యేక పుణ్యదాయకము. ఇప్పుడు కార్తీక సోమవార వ్రతం. ప్రతి సోమవారము ఉపవాసముండి శివార్చన చేయువాడు తన పాపములన్నీయు హరింపచేసుకుని శివలోకమునకు చేరును. ఈ వ్రతమున ఒక నిష్టరి స్త్రీ కథ ప్రసిద్ధి. ఆమె పాపములు ఎన్ని చేసినా కార్తీక సోమవారమున శివదర్శనం వలన పునర్జన్మ త్యాగము పొందింది. భర్తకు చేసిన ద్రోహానికి నరక ఫలితం. భర్తకు ద్రోహం చేసిన స్త్రీ సత్యమార్గము విడిచి పాపమార్గంలో నడిచిన వారు భయంకర నరకములో పడతారని వశిష్ఠుల వారు తెలిపారు. అయితే కార్తీక మాసమున భక్తితో చేసిన పూజలు వారికి క్షమాపణను కలిగిస్తాయని కూడా తెలిపారు. మరొకటి సోమవార వ్రతఫలము కుక్కకు మోక్షము. ఒక కుక్క కూడా కార్తీక సోమవారమున శివమందిర ద్వారమున నిద్రించుట వలన పరమపదమును పొందినట్లు పురాణమున పేర్కొనబడినది. ఇంత శక్తివంతమైనది ఈ కార్తీక వ్రతమనే విషయాన్ని గ్రహించాలి.
ముగింపు భావము. ఇలా మొదటి రోజు పారాయణంలో సూతుడు, వశిష్ఠుడు, జనకుడు, నిష్టరి, కుక్క కథల ద్వారా భక్తి, పాప విమోచనము, వ్రతశక్తి మరియు హరినామ మహిమను స్పష్టంగా వివరించబడింది. కార్తీక మాసమున ఈ కథను శ్రద్ధగా వినేవారు తన జీవితమున కాంతిని నింపుకుంటారు, శివ కేశవ అనుగ్రహమును పొందుతారు. కార్తీక పురాణము మొదటి రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.